కానీ మీ అందరికన్నా నేనే బాగున్నాను రా.
నేను బాగున్నాను.
నేను
సనం చూపి.
నేనే బాగున్నా.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అల
నేను అందంగా ఉన్నా లేకపోయినా సాయిగా నాతో ఉంటాడు చాలు నాకు.
ఓ my God,
అందగతి మా వయ్యారి వచ్చారి.
వచ్చిందమ్మా వయ్యారి వయ్యారి.
అందగత్తె ఎవ్వరంటే వయ్యారి పిల్ల, నీ ఒక్క పేరే కనబడ్డదే గూగుల్లా. నువ్వు
అందంగా ఉన్నాడు, మీద మీద పడుతున్నారు ఎందుకు? నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం.
నువ్వు అందంగా ఉందని పడి పడి చచ్చిపో.
నువ్వు ఉంటావు అందంగా ఏమన్నా?
నువ్వు ఉంటావా? నేను లవ్ చేయలే
ఒక నిమిషం, నువ్వు మరి ఎందుకు లవ్ చేస్తున్నావు?
అల్లరి నీదేనా నన్ను అల్లిన తెల్లానా అనుకున్నానా మరి.
లెక్క సక్కగుంది పారి, దీని సెమట సుక్క సెంటు నాకు వారి.
అబ్బాయిని కదా.
లైన్ వేస్తాను, ముద్దు పెడతాను.
ఒంటరెళ్ళ తుంటరోడు ఒంటిగుంటే వదిలిపోడు, గండు చీమలాగా నన్ను కుట్టినాడు.
Hey guys, welcome back to our channel Priya Talks.
Priya talks.
So guys, మేము మార్నింగ్ చాలా ఫాస్ట్గా లేచామన్నమాట, అందుకే 1 అయ్యింది. వీళ్ళేమో టిఫిన్ ఎప్పుడు చేశారో తెలుసా? గోవా వచ్చి పడుకున్నారు పొద్దున వరకు. సో ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే second day, first day.
ఇది గోవాలో second day, అదే first day
So నిన్న నైటే వచ్చాం కాబట్టి ఇది ఫస్ట్ డే. మేము ఫస్ట్ డే ఫస్ట్ అవ్వంగానే బీచ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. సో అందుకే మా అవుట్ఫిట్స్ చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాము. వావ్, nice రా.
క్యూట్ ఉన్నాను కదా. Thank you so much.
కానీ మీ అందరికన్నా నేనే బాగున్నాను రా.
నేను బాగున్నాను.
నేను
బాగున్నాను, నేనే బాగున్నా.
సనం చూపి.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అల
క్యూట్గా చిన్న పిల్లలు.
బాగున్నావురా, మీరు అందరు బాగుంటారా.
నేనే ఇంకా బాగుంటాను అందరికన్నా.
ఇప్పుడే నాకు ఈ కథలు దెంగమనలే.
కలాం గారు కలర్ కనమన్నారు కానీ కథలు
చూపి ఒకసారి కెమెరాకి చూపి, మంచిగా చూపి.
చూడు,
నేను ఎంత బాగున్నా, న్యాచురల్ మేకప్ వేయలేదు.
ఆ ముక్కు చూడు,
అస్సలు మేకప్ వేయలేదు గైస్. జస్ట్ కేజీ బ్లష్ లిప్స్టిక్ పెట్టలేదు, ఐబ్రో పెన్సిల్ వాడలేదు, మస్కారా వాడలేదు.
అసలు బ్లష్ పెట్టలేదు, అసలు కేజీ కాదు, కేజీ మాయిశ్చరైజర్ అసలే పెట్ట.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సో గైస్, మేము ఇప్పుడైతే బీచ్కి
అటు జరుగు, లైట్ కిందికి వస్తాను.
బీచ్కి వెళ్తున్నాం.
వెళ్తున్నాము.
ఇక్కడ వాళ్ళేమో అబ్బాయిలకి లైన్ వేస్తాను
ఎందుకు నేను
సో
అంటున్నారు.
మాట్లాడుతుంటే మా
చూసినావా, లైట్ కిందికి వచ్చినా మేమే మంచిగా కనిపిస్తున్నాం. ఇది చూడు, దాని ముక్కు వల్ల సగం నీడ కూడా వస్తలేదు దానికి.
అవును గాయస్, నేను అందంగా ఉన్నా లేకపోయినా సాయిగా నాతో ఉంటాడు చాలు నాకు.
ఓ my God,
yes
ఇప్పుడే అంటే ఇప్పుడు సోనుగాడు వేరే దాంతో ఉంటుండా?
ఎస్, తెలియదు వేరే వదిలా.
ఎవరితో ఉంటుండు? అయితే సాయిగాడు కూడా వేరే దాన్ని సెట్ చేస్తా.
మా ఫ్రెండే అమ్మాయి, మా అమ్మాయితోనే ఉన్నాడు ఇప్పుడు.
వాడు సాయిగాడు ఎంతమందిని సెట్ చేసుకున్నా లాస్ట్ నా దగ్గరికి వస్తాడు, ఎందుకంటే నేనే సాయిగాని పెళ్లి చేసుకుంటా కాబట్టి.
ఆ పెళ్లి నీతో ఫస్ట్ నైట్ వేరే వాళ్ళతో సార్.
అంతే అంతే.
ఓకే డన్. ఏ కాదు, మనం కూడా వేరే అబ్బాయి ఉన్నాడు, వెళ్ళిపోదాం దుబాయ్.
హోలా హోలా
పద పద ప్లీజ్ నాకు చేయవా.
పాపం పాపం మరి అట్లా మాట్లాడొద్దు, మా అన్నను మోసం చెయ్యొద్దు.
ఒరే నీకు లవర్ నన్ను మాత్రం అమాయకురాలు చేసి వదిలేస్తున్నారు గైస్.
నీకు లవర్ కాదు, లవర్లు ఉన్నారు ప్రియ. ఎందుకు ప్రియ నాటకాలు దిగుతావు?
ఓ నేను అబ్బాయిలు పురుష అంటే ఇట్లా
మౌనిక అక్క, ఇది మౌనిక అక్క.
మౌనికక్క యాక్చువల్లీ మౌనికక్క కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే మౌనికక్క ఈ వీడియోలో ఉండదు.
పడుకున్నది
నెక్స్ట్ వీడియోలో మౌనికక్కని ఖచ్చితంగా చూపిస్తాను.
కాదు గైస్. నిజం చెప్పాలంటే మోనికాకి బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, బాయ్ ఫ్రెండ్తో ఇప్పుడు ట్రిప్కి వెళ్ళింది.
లేదు గైస్, నీ అవాజ్ సరిపోతుంది ఇంటే.
చచ్చిపోతుంది. మా లైఫ్లో నేను నా లైఫ్లో ఒక బ్యాచిలర్ని చూసిందంటే ఇగో దీన్ని దాన్ని ఇద్దరినే.
వచ్చిందమ్మా అందగత్తి.
అందగతియ మా వయ్యారి వచ్చారి
వచ్చిందమ్మా వయ్యారి వయ్యారి.
అందగత్తె ఎవ్వరంటే వయ్యారి పిల్ల, నీ ఒక్క పేరే కనబడ్డదే గూగుల్లా. నువ్వు
అందరికన్నా మంచిగా నేనే బాగున్నాను, నేనే చూపించుకుంటాను. ఇక ఊరికొస్తారు రాయంబడి. ఎవరైనా నన్ను ఏమన్నా అంటే మా అన్నకు చెప్తా.
అందగతి.
మీ అన్నకి చెప్తా అంటే దవడపళ్ళు కనపడతాడు. ఇది
ఏంది మీ అన్నకి చెప్పేది? మా ఫ్రెండ్ రిషిబాయ్ నా ఫ్రెండ్.
ఏ జరగండి, అందకున్నారు మీద మీద పడుతున్నారు ఎందుకు? నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం.
అవు అందంగా ఉందని పడి పడి చచ్చిపోతున్నాం గైస్ మేము.
సనా నువ్వు అందంగా లేవు, మందంగా ఉన్నావు, అది గుర్తుపెట్టుకో.
కాదురా ఎంత అబ్బాయి లేకపోతే ఇక్కడ
ఒక్క నిమిషం, నా చేతి ఎందుకు వస్తుంది?
ఈ ఐస్ క్యూబ్స్ ఏం చేస్తున్నా మన దగ్గర?
ఇట్రా ప్రియ.
ఎంత అందంగా ఉంటే, ఎంత మందంగా ఉంటే మాత్రం
ఐస్ క్యూబ్స్ అది ఇట్లా పెట్టుకున్నావు.
ప్రియ నేనంటే నీకు ఇష్టమా?
పడుకో. చాలా ఇష్టం అంటే నీకు ఇష్టం.
అయితే నాకు బట్టలు షాపింగ్ చేపిస్తావా చెప్పు.
కలాం గారు
ఇగోనే దాన్ని గోవా తీసుకొని రమ్మన్నాం, తీసుకొచ్చింది.
నిజం తీసుకొచ్చిన.
ఏ నా సాయి ఫోన్ చేస్తుండే, తట్టుకో. అమ్మా
ఇప్పుడు రొమాన్స్ వీళ్ళు కావాలనే రొమాన్స్ వీళ్ళు
బెడ్ జరిగిందే కాదు, బెడ్ జరిగిందే బాబు.
హలో, తిన్నావా?
సాయిగాడి మీద సనకి ప్రియకి ఉన్నంత కుళ్ళు ఎవరికి ఉండదు. కుళ్ళు పోతావు నిన్ను. ఎప్పుడు మా అన్న మీద పడిచేస్తారు, ఎందుకు పడతారో నాకు అర్థం కాదు.
సాయి నా ఫ్రెండ్.
వాడు ఎంత అందంగా ఉండంత మాత్రాన ఊకే అది దాని మీద పడుతుంది, ఇది దాని మీదనే.
మరి సాయి ఎందుకు మూతు అని అడతాడు?
వాడేం అందంగా ఉన్నాడు, వాడిని పొగుడుతున్నారు.
నువ్వు ఉంటావు అందంగా ఏమన్నా?
నువ్వు ఉంటావా? నేను లవ్ చేయలే.
ఒక నిమిషం, నువ్వు మరి ఎందుకు లవ్ చేస్తున్నావు?
అల్లరి నీదేనా నన్ను అల్లిన తెల్లానా అనుకున్నానా మరి.
తెలుసు నువ్వు చీకనికే లవ్ చేస్తున్నావు అని.
ఆ రెండు ఎడిటింగ్ లో లేపేయండి.
మమ్మల్ని చూపించవచ్చు కదా మా అవుట్ఫిట్స్.
హలో, 250 ఎట్టయినా అలా ప్రియా
మా అవుట్ఫిట్స్ చూడండి కొంచెం కిందగా.
చూడండి గాయస్,
చూడండి గైస్, క్యాట్ వాక్ చేద్దాం రా.
ఉండు బాయ్.
టింగ్ టింగ్ టింగ్.
లెక్క సక్కగుంది పారి, దీని సెమట సుక్క సెంటు నాకు వారి.
సో గైస్ బీచ్కి వెళ్దాం, అక్కడ చూసే రచ్చ చేద్దాం
మనం ఇప్పుడు బీచ్కి వెళ్ళిన తర్వాత చూద్దాం. రచ్చ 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 గోవా వాళ్ళే బీచ్
తాగుదాం.
బీచ్ మే. టిన్ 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 టిన్. సో గైస్ మేమైతే బీచ్కి వచ్చేసాం. ఏం తీస్తారు మీరు? ఏమంటారా వీళ్ళు? అలల్ని కూడా ఏమంటారు, అలలతో కూడా అమ్మ నాన్న ఆట ఆడుతున్నారు. ఏయ్ సెల్ఫీ అంట సనా, can I please selfie ఇస్తారా సనా? నన్ను
గైస్, నేను బీచ్కి వచ్చిన తర్వాత ఎంత మంచిగా రెడీ వచ్చినా చూడండి, ఇప్పుడు పిచ్చోళ్ళకి. ఓ my God, Jyothi ఇట్రా, జ్యోతి ఇట్రా.
మోడల్ మోడల్
ఇగో ఇగో నలుగురం చూడు ఎంత పిచ్చోళ్ళు లెక్క ఉన్నాం, ఎండకి ఎట్లా అయిపోయినాం.
బాబు
నీళ్ళు తాగుతారు ఏ రావే నాకు. సో
నేనేంటి ఇంత కర్రకున్నా?
ఇప్పుడు మేము బీచ్కి వెళ్ళి, మేము వీళ్ళు ఏమనుకున్నారు తెలుసా, ముగ్గురు నన్ను బీచ్ లో తోసేద్దాం అనుకున్నారు కానీ
ఇది ఆల్రెడీ అదే.
నాకైతే నీళ్ళగంట ముందన్నా కానీ తీసుకుని పోయారు.
ఇప్పుడు మేము పార్క్కి వెళ్ళి వీడియో ఎండింగ్ ఇస్తాము, మొత్తం వీడియో చూడండి.
గైస్ మేమైతే ఇప్పుడు స్నో పార్క్ అయితే వచ్చేసాం. వీళ్ళు చేసే ఘనకార్యాలన్నీ మీకు చూపిస్తాం. హలో మేడం, మీకే ఎక్కడికి వచ్చాం?
మనం స్నో పార్క్ వచ్చాం. Snow park.
Guys మేమైతే ఇలా భూతాల్లో రెడీ అయ్యి, అరే ఒక అరే ఏంట్రీ ఇలా తయారయ్యారు నేనే.
నువ్వు ఎలా ఉన్నావు?
సో మేము షూస్ అండ్ అన్ని వేసుకొని ఇప్పుడు స్నో పార్క్ లోకి అయితే వెళ్ళిపోతున్నాం.
షూస్ చాలా లూజ్
ఏమున్నాయి?
లూజ్ ఉంది.
లూజ్ ఉన్నాయండి, దీనిలోకి బ్రీన్ లూజ్.
నా సైజ్ ఇయ్యొచ్చు కదా.
వెళ్ళి అడుగు నా సైజ్ ఇదని.
అట్లా ఉన్నావు.
నా అవతారం చూడు.
సరే లోపలికి వెళ్ళు.
సో గైస్ వీళ్ళు చేసే ఘనకార్యాలు అండ్ మళ్ళీ ఒక అబ్బాయి ఉన్నాడంట, సనా లైన్ వేస్తానంటుంది ఆ అబ్బాయిని కదా.
లైన్ వేస్తాను, ముద్దు పెడతాను.
ఒంటరెళ్ళ తుంటరోడు ఒంటిగుంటే వదిలిపోడు, గండు చీమలాగా నన్ను కుట్టినాడు.
ఒరే సాయి, నీ జీవితాన్ని ఇది
I love you Sai, I miss you.
ఛీ గలీజాలు. సో గైస్ చూసారు కదా మేము బీచ్ లో ఎలా ఎంజాయ్ చేసామో. సో ఇప్పుడైతే మేము స్నో పార్క్ వచ్చేసాం. మేము ఇలా
Part 2 అయితే ఖచ్చితంగా చూడండి.
సో పార్ట్ 2 కూడా చూడండి.
చూడాలనుకుంటే like, share, subscribe. So next video కోసం చూస్తూ ఉండండి. మేము ఎంత రచ్చ చేస్తాం, అక్కడ ఏమేమి ఘనకార్యాలు చేస్తాం చూసారు కదా మా అవతారాలు. సనా ఒకసారి చూడు.
ఇటు చూడు, ఇటు ఇటు దూరం నుంచి.
వామ్మో ఈ మరి
మరియా దారి దమ్ మరియా.
DJ Raju Yadav.
ఏ పొట్టి.
Your experience?
It was really nice and నాకు మంచు పడదు, అప్పుడే కోల్డ్ అయ్యింది.
ఎట్లా తయారు గైస్? మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ చెక్ చేసుకోవచ్చు.
చల్లదనం.
ఈ పెద్ద మనిషి చూడు.
కాళ్ళు వస్తున్నాయి నాకు. నాకు లిప్స్ రెడ్ అయినాయి, బాగా ఏడుపు వస్తుంది. మనాలిలో ఎట్లుండనో ఇట్లనే ఉంది ఈడ కూడా.
గైస్, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. అసలు మనాలి ఇవన్నీ ట్రిప్స్ అవసరం లేదు. మీరు స్నో చూడాలనుకుంటే డైరెక్ట్ గా గోవా వచ్చి స్నో పార్క్ వెళ్ళిపోండి, మీకు చుక్కలన్నీ కనిపిస్తాయి.
నా కాళ్ళు చూడు ఎట్లయినాయి, ఎర్రగా అయిపోయినాయి.
నాది కూడా నేను చూపించుకోలేకపోతున్నా.
పద కార్లకు పోదాం ప్లీజ్ ప్రియా.
పొద్దున్న పోదాము.